శుక్రవారం మీ శుక్రగ్రహం బలహీనంగా ఉందా, దెబ్బతిన్న స్థితిలో ఉందా మరియు మీ జీవితంలో సుఖాలు కోరుకుంటున్నారా? శుక్రగ్రహం అపారమైన విజయాలను ఇస్తుంది. శుక్రగ్రహం జీవితంలో అన్ని సుఖాలను అందిస్తుంది. అది ఏ భావంలో ఉన్నా, ఏ లగ్నంలో ఉన్నా, ఏ రాశిలో ఉన్నా శుక్రగ్రహం మీకు అత్యంత విలాసవంతమైన జీవితాన్ని ఇస్తుంది. ప్రేమ, డబ్బు, కారు, విలాసం అన్నీ వస్తాయి. కాని ఇది బలహీనంగా లేదా దెబ్బతిన్న స్థితిలో ఉన్నప్పుడు మీ నుండి అన్ని సుఖాలను లాగేస్తుంది. మీ దాంపత్య జీవితం అంటే భార్యాభర్తల సంబంధం కూడా దెబ్బతింటుంది. ప్రేమ సంబంధాలు మొదట ప్రభావితమవుతాయి. ఆ తర్వాత మీ జీవితం నుండి విలాసం పోతుంది. మీ రూపం, అందం దెబ్బతింటాయి. ఇక్కడ ఒక దివ్యమైన అద్భుతమైన శుక్రమంత్రం గురించి చెప్తున్నాను. మీరు బహుశా ఆలోచిస్తున్నారు, మేడం అదే సాధారణ మంత్రం చెప్పబోతున్నారు కదా అని. కాదు కాదు, ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు చెప్పబోయే దివ్యమైన అద్భుతమైన మంత్రం జపించడం ద్వారా మీ శుక్రగ్రహం బలపడుతుంది. శుక్రగ్రహం బలపడితే మీరు జీవితంలో కోరుకున్నవి, ఇప్పటివరకు లభించనివి పొందుతారు. వీడియోను చివరి వరకు చూడండి, ఇది చాలా అద్భుతమైనది. అంతేకాక నేను మీకు రోజువారీ amrutha bindu, magic aksharam, లక్కీ నంబర్ కూడా ఇస్తాను. వీటిని మీరు పాటించడం ప్రారంభిస్తే మీ జాతక చక్రంలో 40% నుండి 50% గ్రహదోషాలు శాంతమవుతాయి. మీ మనోబలం పెరుగుతుంది. మీ చంద్రగ్రహం బాగుపడుతుంది. ప్రతి కార్యంలో విజయం సాధిస్తారు. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోగాలు, వ్యాధులు దూరమవుతాయి. నవగ్రహాలు మీకు ఏ విధంగా కూడా బాధ కలిగించలేవు. అందుకే నేను ప్రతిరోజూ చెప్తున్నాను, ఈ ఉపాయాలను ప్రారంభించండి. మీరు పిల్లలైనా, పెద్దలైనా, వృద్ధులైనా, యువకులైనా ప్రతి ఒక్కరూ ఈ ఉపాయాలను తప్పక చెయ్యాలి. ఇవి గోచరం ఆధారంగా ఉంటాయి కాబట్టి చాలా ప్రత్యేకమైనవి. మీరు భారతదేశంలో ఉన్నా, విదేశాల్లో ఏ దేశంలో ఉన్నా, అమెరికా, జపాన్, లండన్ ఎక్కడైనా ఉన్నా ఈ ఉపాయాలను ప్రారంభించండి. చివరికి అద్భుత ఫలితాలను చూడండి. 8 రోజుల్లోనే మీలో శక్తి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, రోగాలు, వ్యాధులు మీ నుండి దూరమవుతాయి. ఇప్పుడే ప్రారంభించండి. ప్రతిరోజూ మీకు సులభమైన ఇంట్లో చేయగలిగే ఉపాయాలను తీసుకువస్తాను. ఎటువంటి పెద్ద ఖర్చు అవసరం లేదు. కేవలం మీ శ్రద్ధ, విశ్వాసం మాత్రమే అవసరం. శ్రద్ధ, విశ్వాసం ఉన్నచోట పెద్ద ఉపాయాలు లేకుండానే మీ కార్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఇప్పుడే ప్రారంభించండి.
స్నేహితులారా, వీడియోలో ముందుకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక విన్నపం. మీరు నా ఛానల్కు మొదటిసారి వచ్చారు, ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు. చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతారు. కాబట్టి ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ను ఆల్ మీద సెట్ చేయండి. తద్వారా ఇలాంటి అథెంటిక్ వీడియోలు మీకు నిరంతరం అందుతాయి. ఈ సమాచారం మీకు యూట్యూబ్లో ఎక్కడా దొరకదు. మీరు ప్రయత్నించి చూడండి. నేను ఇచ్చే ఉపాయాలు సాధారణమైనవి కావు. ఎక్కడా దొరకని, శోధించనా కనిపించని దివ్యమైన అద్భుతమైన ఉపాయాలు. కాబట్టి ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ప్రేమగల రాధే రాధే, జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్ తప్పక రాయండి. స్నేహితులారా, శుక్రగ్రహం మరియు గురుగ్రహం ఈ రెండు గ్రహాలు కుండలిలో అత్యంత శక్తివంతమైనవి. గురుగ్రహం మీకు జ్ఞానం, సంపన్నత, బుద్ధి ఇస్తుంది. గురు ఇచ్చినవి మీ వద్ద నిలిచి ఉంటాయి. కాని శుక్రగ్రహం మీకు విలాసం, రూపం, అందం, పేరు, ప్రతిష్ఠ, పెద్ద కారు, పెద్ద ఇల్లు, సుందరమైన భార్య, జీవితంలో అన్ని విలాసవంతమైన వస్తువులను ఇస్తుంది. అది పెద్దగా, పెద్ద మొత్తంలో ఇస్తుంది. అందుకే కుండలిలో శుక్రగ్రహం యొక్క మహాదశ అత్యధిక కాలం అంటే 20 సంవత్సరాలు ఉంటుంది. ఇది ఎక్కడ ఉన్నా సాధారణంగా చెడు ఫలితాలను ఇవ్వదు. గోచరంలో ఇతర గ్రహాల ప్రభావం వల్ల ఇది మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. కానీ దాని దశలో వ్యక్తి 100% విజయం సాధిస్తాడు, ఒకవేళ అది బలమైన స్థితిలో ఉంటే. అది బలహీనంగా, దెబ్బతిన్న స్థితిలో లేదా రాహు, కేతు, శని, సూర్య గ్రహాల దృష్టిలో లేకపోతే అది మీకు విలాసాన్ని తప్పక ఇస్తుంది. మేడం, శుక్ర మహాదశ నడుస్తుంది, కాని మా శుక్రగ్రహం బలహీనంగా ఉంది. మేము మంత్ర జపం చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, కాని ఏమీ జరగటం లేదు అని మీరు అనుకుంటున్నారా? ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు ఒక ప్రత్యేక ఉపాయం గురించి చెప్తాను. ఈ ఉపాయం మీరు వాట్సాప్లో లేదా యూట్యూబ్లో ఎక్కడా చూడలేరు. అంతకుముందు amrutha bindu, magic aksharam గురించి చెప్పాను. ఇవి మీ జాతకం చూడకుండానే మీ గ్రహాలను 70% నుండి 60% బలపరుస్తాయి. ఈరోజు 25వ తేదీ వరకు ఎటువంటి శుభకార్యం ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్తం సమయం ఉదయం 11:57 నుండి మధ్యాహ్నం 12:53 వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు శుభకార్యాలు ప్రారంభించవచ్చు. ఈరోజు amrutha bindu కొద్దిగా తేనె తీసుకోండి. దాన్ని భోగంగా సమర్పించి లేదా అలాగే సేవించండి. తప్పక సేవించాలి. మీకు డయాబెటీస్ ఉంటే 2 లేదా 4 చుక్కలు తీసుకోండి, కానీ తప్పక తీసుకోండి. ఎటువంటి నష్టం ఉండదు. ఈరోజు జాదూయి అక్షరం లా, లక్ష్మీదేవి యొక్క లా.
ఈ లా అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా రాసి 24 గంటలు అలాగే ఉంచండి. మరనాడు అది ఆటోమేటిక్గా తొలగిపోతుంది. నేను కొత్త అక్షరం ఇస్తాను, దాన్ని మళ్లీ రాయవచ్చు. మీరు చేతిపై రాయడం ఇష్టం లేకపోతే చిన్న తెల్ల కాగితంపై ఎరుపు రంగు పెన్సిల్తో రాసి దాన్ని మడతపెట్టి మీ పర్సు లేదా జేబులో ఉంచండి. 24 గంటలు వెంట ఉంచండి. మరనాడు దాన్ని చెట్టు మొదలిలో వేసి వదిలేయండి. దాన్ని కాలువలో వేయకండి. ఈరోజు నేను శుక్రగ్రహం గురించి మాట్లాడుతున్నాను. శుక్రగ్రహం కన్యారాశిలో నీచస్థితిలో ఉంటుంది. అయితే మీనరాశిలో ఉచ్చస్థితిలో ఉంటుంది. శుక్రగ్రహం నీచ లేదా ఉచ్చస్థితిలో ఉండడం చేత చెడు ఫలితాలను ఇవ్వదు. కానీ గోచరంలో ఇది మీకు ఆరోగ్య సమస్యలు, అపకీర్తి లేదా మూడవ వ్యక్తుల పట్ల ఆకర్షణ కలిగించవచ్చు. శుక్రగ్రహంపై రాహుగ్రహం యొక్క దృష్టి పడినప్పుడు మీ ఆకర్షణ అనవసరంగా మూడవ వ్యక్తుల వైపు వెళుతుంది. అంటే భార్య ఉన్నా లేదా భర్త ఉన్నా మీరు మూడవ వ్యక్తుల వైపు ఆకర్షితులవుతారు. రాహుతో సంబంధం బాగోకపోతే మీ తల్లితో, సోదరితో, భార్యతో అనవసర వివాదాలు ఏర్పడతాయి. శుక్రగ్రహం బలహీనంగా ఉంటే మీరు బాగుండాలని కోరుకోరు. ఏది దొరికితే అది తినేస్తారు. ఏవి బట్టలు దొరికితే అవి వేసుకుంటారు. అంటే మీ రూపం, అందం పోతాయి. మీకు ఒక మంచి కారు కావాలి, కానీ డబ్బు సమస్య వస్తుంది. డబ్బు ఉన్నా కొనలేరు. ఈరోజు కొంటాను, రేపు కొంటాను అని ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ బలహీన శుక్రగ్రహం వల్ల జరుగుతాయి. శుక్రగ్రహం స్ట్రాంగ్గా ఉంటే మీరు ఆలోచించిన ప్రతి పని త్వరగా, సులభంగా జరిగిపోతుంది. శుక్రగ్రహం మీకు ఉత్సాహాన్ని, మంచి సంబంధాలను, డబ్బును, పేరు ప్రతిష్టను ఇస్తుంది. శుక్రగ్రహాన్ని ఎలా బలవంతం చేయాలి? ఈరోజు ప్రత్యేక ఉపాయం. మొదట శుక్రగ్రహం బలం పెరగడానికి రోజూ స్నానం చేయండి. శుక్రవారం స్పెషల్గా స్నానం చేసే నీటిలో గులాబీ జలం లేదా పాలు కలపండి. రోజూ శుభ్రమైన బట్టలు ధరించండి. ఒకవేళ ఇస్త్రీ చేసిన బట్టలైతే ఇంకా మంచిది. మీ బూట్లు, చెప్పులు కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇది ఉపయోగించి స్నానం చేయండి. స్నానం ప్రారంభించండి. రోజూ శుభ్రంగా కడిగిన బట్టలు ధరించాలి. ఒకవేళ బట్టలు ఇస్త్రీ చేస్తే అది సొగసుకు సొగసు తోడవుతుంది. రోజూ మీ చెప్పులు, షూలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. గజిబిజిగా ఉన్న జుట్టుతో తిరగకూడదు. బాత్రూంలో చెప్పులు లేకుండా వెళ్లకూడదు. స్త్రీలను గౌరవించడం మీరు తప్పనిసరిగా చేయాలి. ఇవి కొన్ని షరతులు. ఇలా చేస్తే ఎటువంటి ఉపాయం లేకుండానే మీ శుక్రగ్రహం బలవంతమవుతుంది. శుక్రగ్రహాన్ని బలపరచాలి. మీ గోళ్లు చాలా పొడవుగా పెరగకుండా చూసుకోవాలి. మగవారు జుట్టు కూడా అతిగా పెరగకుండా జాగ్రత్త వహించాలి. శుక్రగ్రహాన్ని బలపరచాలంటే మీ ప్రేమ సంబంధాల్లో ఉన్నవారిని గౌరవించడం, ఆదరించడం తప్పనిసరి.
ముఖ్యమైన రోజుల్లో వారికి ఏదైనా బహుమతులు ఇవ్వండి. మీరు వివాహితులైతే మీ భార్యకు స్పెషల్గా శుక్రవారం నాడు కొంత డబ్బు బహుమతిగా ఇవ్వండి. 100 రూపాయలు, 500 రూపాయలు, మీ జేబులో ఎంత ఉంటే అంత ఇవ్వచ్చు. కానీ ఆ డబ్బు గురించి లెక్క తీసుకోకూడదు, ఆ డబ్బు అడగకూడదు. అప్పుడు భార్యలు చాలా సంతోషిస్తారు. మేడం, మీరు చాలా బాగా చెప్పారు, భర్త నుండి డబ్బు తీసుకోవచ్చు అని అనుకుంటారు. ఎందుకంటే మీరు గృహలక్ష్మి. మీ చేతిలో కొంత డబ్బు వస్తే భర్తకు పురోగతి ఉంటుంది. ఆ డబ్బు మీ వద్ద పొదుపుగా వస్తుంది. కానీ ఆ డబ్బు వచ్చిందని వెంటనే ఖర్చు పెట్టకూడదు. ఆ డబ్బులో కొంత మీకోసం ఖర్చు పెట్టి మిగిలిన డబ్బును పొదుపు చేయాలి. అంటే ఆ డబ్బును ఎక్కడైనా పెట్టుబడి చేయాలి. బంగారం, వెండి కొనవచ్చు, FD, RD నడపవచ్చు, బ్యాంక్ అకౌంట్ తెరవవచ్చు, పోస్టాఫీస్లో రికరింగ్ డిపాజిట్ కూడా తెరవవచ్చు. అంటే డబ్బును పెంచడం, లక్ష్మీదేవిని ఆకర్షించడం ముఖ్యం. ప్రత్యేక మంత్రాన్ని శుక్రవారం నుండి ప్రారంభించాలి. శుక్రవారం నాడు శుభ్రమైన ఎరుపు రంగు బట్టలు లేదా ఎరుపు రంగు ఆసనం తీసుకోండి. గుడిలో కూర్చోండి. ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా 18 సంవత్సరాలు పైబడిన ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇంట్లో శుద్ధమైన నెయ్యి దీపం వెలిగించండి. దానిలోపల పత్తి ఒత్తులు వేయండి. ఒక లోటా నీళ్లు ఉంచండి. ప్రసాదంగా తేనె, ఆకుపచ్చ యాలకలు తీసుకోండి. 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్ల తేనె కుటుంబంలో అందరూ తినగలిగితే వారికి ఇవ్వండి. లేకపోతే మీకు సరిపడిన ప్రసాదం తయారు చేయండి. ఒక ఆకుపచ్చ యాలకను
కుటుంబ సభ్యులందరికీ ఇవ్వాలనుకుంటే అన్ని యాలక్కాయలు వేయండి. బయటి వ్యక్తులకు ఇవ్వకూడదు. మీ కోరికను చెప్పండి. మీరు ఏమి కోరుకుంటున్నారు? ప్రేమ కావాలా? డబ్బు కావాలా? హోదా కావాలా? ఆకర్షణ కావాలా? మీరు కోరుకున్నది చెప్పండి. ఇప్పుడు మీ చేతిలో నీళ్లు తీసుకుని సంకల్పం చేయండి. మీ పేరు, మీ తండ్రి పేరు, గోత్రం, నివాస స్థలం చెప్పండి. ఆ తర్వాత మీ కోరికను చెప్పి నీటిని భూమిపై వదిలేయండి. ముందుగా గణేశుని ధ్యానం చేయండి. ఓం గణాధిపతయే నమః. గణేశుని ధ్యానం ఎందుకు ముఖ్యం? ఎందుకంటే గణేశుడు ప్రథమ పూజ్యుడు. ఆయన ఆరాధన లేకుండా మీ పూజ ఎట్టి పరిస్థితిలోనూ స్వీకరించబడదు. ఆ తరువాత ఈ మంత్రజపం చెయ్యాలి. శుక్రవారం నాడు రుద్రాక్షమాలతో జపం చెయ్యవచ్చు, కమలపూసల మాలతో చేయవచ్చు. మంత్రం ఇది: ఓం జయంతి మంగళ కాళీ భద్రకాళి కపాలినీ దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమస్తుతే. ఇది దుర్గా సప్తశతిలోని అర్గళా స్తోత్రంలోని మొదటి దోహా. అక్కడ ఈ మంత్రం మీకు వివరణలో లభిస్తుంది. వివరణ తెరవండి. అందరికీ తెరవటం తెలుసు కదా.
అక్కడ మంత్రం లభిస్తుంది. శుక్రవారం నాడు ఒక మాల జపం చెయ్యాలి. తేనె ప్రసాదం తీసుకోండి. ఆ తరువాత అమ్మవారికి ఆరతి ఇవ్వండి. నీటిని దీపం చుట్టూ 4 సార్లు తిప్పి భూమిపై వదిలేయండి. మధ్యమ అనామిక వేళ్లతో మీ నుదిటిపై తిలకం పెట్టుకోండి. ఈ ప్రసాదాన్ని అందరిలో పంచండి. నీటిని అందరూ తాగండి. 27 సార్లు ఈ మంత్రాన్ని చెప్పండి. ఇంటి పూజా మందిరంలో కూడా చెప్పవచ్చు, లేదా సాధారణంగా కూడా చెప్పవచ్చు. తేనెపై ఈ మంత్రాన్ని అభిమంత్రితం చేసి తేనె తినడం ప్రారంభించండి. శుక్ర, మంగళ గ్రహాలు రెండూ బలపడతాయి. ప్రతి శుక్రవారం ఒక మాల జపం ఇలాగే చెయ్యాలి. శుక్రవారం నాడు పూర్తి మాల జపం చెయ్యాలి. మిగతా రోజుల్లో మీ భక్తి ప్రకారం 27 సార్లు, 11 సార్లు, 21 సార్లు చెప్పండి. అద్భుతమైన ఫలితాలు తప్పక వస్తాయి. 100% గ్యారంటీ. రాసి పెట్టుకోండి. శుక్రుడు మీకు మంచి ఫలితాలు ఇవ్వకుండా ఉండటం అసాధ్యం. మీరు కోరుకున్నవన్నీ జీవితంలో వస్తాయి. కానీ సానుకూలంగా ఉండండి. మీ ఆలోచనలను సకారాత్మకంగా మార్చండి. ఇది చాలా బాగుంది, మంచి ఫలితాలు వస్తాయి అని ఆలోచనతో ప్రారంభించండి. ఏమీ జరగదు, చేస్తే చేస్తాను అని అస్సలు అనుకోకండి. అలాంటి ఆలోచనతో ఈ మంత్రం నుండి దూరంగా ఉండండి. నేను మీతో స్పష్టంగా చెబుతున్నాను, మీలో సకారాత్మక శక్తి ఉంటే ఈ ఉపాయం ప్రారంభించండి. 15 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. భక్తితో చేయండి, దాని అద్భుతాన్ని అనుభవించండి. కామెంట్స్లో మీ అనుభవాలను రాయండి. ఇతరులకు కూడా చెప్పండి. మీరు గతంలో ఈ ఉపాయాన్ని చేశారా? కామెంట్ సెక్షన్లో రాయండి. బహుశా నా వీడియోల్లో ఒక దానిలో ఈ ఉపాయం మీకు ఇచ్చి ఉండవచ్చు. జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ సంవత్సరం శుభకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు, స్త్రీలు, జన్మదినం ఉన్న భార్యాభర్తలు, వివాహ వార్షికోత్సవం ఉన్నవారు ఎవరైనా ఎరుపు రంగు కాగితంపై ఎరుపు రంగు పెన్నుతో 2 అనే అంకెను రాయండి. దాన్ని మడిచి మీ వద్ద ఉంచుకోండి. ఈ అంకె మీకు ఈ సంవత్సరం శుభాలను అందిస్తుంది. ఇతరులు కూడా ఈ కాగితాన్ని 24 గంటల పాటు తమ వద్ద ఉంచుకోవచ్చు. వీడియో ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. మీకు నచ్చితే ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. బెల్ బటన్ను ఆల్కి సెట్ చేయండి. రేపు మళ్ళీ కొత్తగా అద్భుతంగా ఏదో ఒక ప్రయోగంతో వస్తాను. అంతవరకు మీరు మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. రాధే రాధే.